వేదోపనిషద్వాక్యం చెప్తుంది, భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ. ఈ లోకంలో ప్రాణవాయువు ప్రతి ఒక్కరిని కూడా చేరి వారిని బ్రతికిస్తూ ఉన్నది అన్నా, ప్రతి నిత్యము కూడా సకాలములో సూర్యుడు ఉదయిస్తూ అస్తమిస్తూ ఉన్నాడన్నా, సకల నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, పంచభూతములు అవి అవి వాటి వాటి యొక్క కార్యములను చక్కగా చేస్తూ ఉన్నాయన్నా కూడా వీటన్నింటినీ కూడా నియమిస్తూ ఉన్నటువంటి వాడు సర్వనియామకుడు శ్రీ వెంకటేశ్వరుడు, ఆ గోవిందుడు. ఆ తత్వమే ఈ సర్వభూపాల వాహనంలో మనకు ఎంతో గొప్పగా అవగతమవుతూ ఉన్నది. భీషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్యః. సూర్యుడైనా కావచ్చు, వాయుదేవుడైనా కావచ్చు, వారందరూ కూడా వారి వారి యొక్క కార్యాలని చక్కగా చేస్తున్నారు అనంటే మరి వారికి కూడా భీతి ఉన్నది. ఆ భీతి ఎవరిని చూసి అంటే అదుగో చతుర్దశ భువనములకు ఏకైక ప్రభువైనటువంటి ఆ గోవిందుణ్ణి చూసి. ఎంత చక్కనైనటువంటి వాక్యము మరి ఉపనిషత్తులలో కూడా చెబుతూ ఉన్నదో చూడండి. మన తండ్రి గారు ఇంట్లో ఉంటే తండ్రి గారి మీద అపారమైనటువంటి ప్రేమానురాగాలు ఉంటాయి, అదేవిధంగా భయం కూడా ఉంటుంది. మా నాన్నగారే కదా ఏమంటారు, ఏమున్నదిలే, భయం లేకుండా ఎలా పడితే అలా ఉందామనుకుంటే కుదరదు. మరి తండ్రి దగ్గర ఆయన ఖచ్చితముగా ప్రేమానురాగాలు పంచేటప్పుడు మరి ప్రేమానురాగాల్ని పంచుతూ ఏమాత్రము ధర్మము నుండి బయటకు వస్తూ ఉన్నా మన కార్యములను మనం చెయ్యకుండా ఉన్నా కూడా ఆయన అప్పుడప్పుడు కాస్త భయపెట్టి సరైన మార్గంలో మనల్ని ఉంచుతాడు. ఆ తత్వం ఈ రోజున సర్వభూపాల వాహనంలో కనపడుతూ ఉన్నది. ఈయన సకల లోకానికంతటికీ కూడా తండ్రి అయినటువంటి వాడు కదా గోవిందుడు. మరి వాయుదేవుణ్ణి కూడా భీతితో ఆయన కార్యములు ఆయన చేసేలాగా ఉంచుతాడు. భగవంతుడైనటువంటి ఆ సూర్యుణ్ణి కూడా ఆయన కార్యములను సకాలములో ఎలా చేయాలో అలా ఉంచేలాగా తన యొక్క భయంతో వారందరినీ కూడా ఉంచుతాడు అని భీషాస్మాద్వాతః పవతి భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ. అగ్నిదేవుడైనా అంతే, సాక్షాత్తు ఇంద్రుడైనా కూడా అంతే. వారి కర్తవ్యములను వారు నిర్వర్తించేలాగా చేస్తున్నటువంటి అందరికీ తండ్రి అయినటువంటి వాడు ఈ భూలోక భువర్లోక సువర్లోక మహాలోక జనోలోక తపోలోకాలకి అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకానికి ఏకైక ప్రభువైనటువంటి ఆ గోవిందుడే అనేటువంటి తత్వం ఈ బ్రహ్మోత్సవాలలో ఈ సర్వభూపాల వాహనంలో మనందరం కూడా తెలుసుకోతగినటువంటి ప్రధాన అంశం. అందులోనూ కూడా చూడండి, తిరుమల దివ్యక్షేత్రంలో శ్రీ వైఖానస భగవచ్ఛాస్త్రం ప్రకారం స్వామివారి యొక్క brahmotsavalu అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున సర్వభూపాల వాహనంలో స్వామి యొక్క అలంకారం కూడా ఎంత గొప్పగా అర్చక స్వాములు వారు చేసి ఉంచారు. కాళీయమర్దన రూపాన్ని ఇక్కడ మనందరికీ కూడా చూపిస్తూ ఉన్నారు. కాళీయమర్దన సమయంలో పరమాత్మ ఎలా ఉన్నాడో దానిని ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఆ రూపంలో కూడా ఒక గొప్ప తత్వం ఉన్నది. మరి ఆ తత్వాన్ని మనందరం కూడా అవగతం చేసుకుంటూ స్వామి ఉత్సవాన్ని అందరం కూడా వీక్షిద్దాం.